హలో అండి, welcome to our channel. ఈరోజు కారపూస చేసాము. అది ఎలా చేసామో చూపిస్తానండి. 2 కిలోల శనగపప్పుకి 4 కిలోల బియ్యం, అరకిలో మినపప్పు వేసి పిండి ఆడించాము. అందులో రుచికి సరిపడా ఉప్పు, కారం, అలాగే ఎల్లిపాయలు, జీలకర్ర కలిపి పేస్ట్ లాగా చేసుకొని వేసుకోవాలి. ఇది గ్రైండర్లో కొన్ని వాటర్ వేసుకొని మెత్తగా పట్టుకోవాలి. లేదంటే మనం కారపూస చేస్తున్నప్పుడు మధ్యలో నుంచి రాకుండా ఆగిపోతుంది పిండి. అందుకే కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు కారం, ఉప్పు, ఎల్లిపాయల ముద్ద మొత్తం కలిసేలాగా పిండిని మొత్తం కలుపుకోవాలి. మీరు ఇంట్లో మురుకులు చేసుకున్నప్పుడు ఒక శనగపప్పే కాకుండా మినపప్పు కూడా కలుపుకొని పట్టుకుంటే మినపప్పు ఎక్కువ బంక ఉంటుంది కదా, ఆ బంక శనగపప్పు కొంచెం తగ్గించి రెండు బ్యాలెన్స్ అయ్యేలాగా చేస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా హెల్దీ అండ్ చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. పిండిలో అన్నీ కలిసేలాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ దాన్ని ఒక మెత్తని ముద్దలాగా చేసుకోవాలి. పిండి కలపడం అయితే అయిపోయింది. ఇక పొయ్యి అంటు పెట్టుకుందాం. ఇది ఇనుప రాడ్లతో చేయించిన పొయ్యి. చుట్టూ కట్టెలు పెట్టుకుంటే మంచిగా మంట వస్తుంది. ఎన్ని అప్పాలైనా కానీ మంచిగా కాలుతాయి. ఈ పొయ్యి మీద ఒక మూకుడు పెట్టుకొని మూకుడు వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. మీరు మినపప్పుతో ఎప్పుడు మురుకులు చేసినా కానీ పిండి కొంచెం మెత్తగా కలుపుకోండి. లేదంటే చేతుల మీద వెయిట్ పడి చేతులు నొప్పి వస్తాయి. కొంచెం మెత్తగా కలుపుకున్నట్లయితే మురుకుల ఆ హోల్స్లో నుంచి తొందరగా జారుతుంది. మీరు ఎప్పుడు మురుకులు చేసుకున్నా కానీ శనగపప్పుకు డబల్ బియ్యం ఉండాలి. అదే అందులో మీరు మినపప్పు కలుపుకోవాలనుకుంటే శనగపప్పుకు ఒక పావు వంతు మినపప్పు తీసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ మెజర్మెంట్స్ మాత్రం పక్కా ఫాలో అవ్వండి. చాలా అంటే చాలా క్రిస్పీగా గుల్ల గుల్లగా వస్తాయి.
ఆయిల్ వేడైన తర్వాత ఒకటెనక ఒకటి ఆయిల్లో మురుకులను వేసుకొని వాటిని ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా మంచిగా కాల్చుకున్న తర్వాత వాటిని ఆయిల్లో నుంచి బయటికి తీసేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా అయిపోయాయి కదా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అందరికీ ముందుగా బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Bye bye, take care.